అధ్యక్షత వహిస్తున్నటువంటి సర్పంచ్ గారు సుజాత గారు మరియు మన మండల అధ్యక్షురాలు చాందీబాయి గారు, రమేష్ చౌహాన్ గారు, ఉప సర్పంచ్ గారు, మరి సోదరుడు సుధాకర్ రెడ్డి గారు, ఇంకా గ్రామ పెద్దలందరూ, రాజు, ఎక్స్ఎంపీటీసీ పండారెడ్డి గారు, రామరెడ్డి గారు, ఇంకా పేరు పేరున మన అధికారులు, ఏదైతే నాక్ డైరెక్టర్ మీరు ఏడియా ఏడి రాములు గారు, తర్వాత ALO assistant labour officer Praveen Kumar గారు, మరి ఇక్కడ ఉండే శిక్షణకు వచ్చినటువంటి తాపీ మేస్త్రీలకు, సోదర సోదరీమణులకు అందరికి కూడా నమస్కారం. ముఖ్యంగా ఇది చాలా మంచి కార్యక్రమం. నేనేమనుకున్నా అంటే ఉన్నతి కార్యక్రమము ఐకేపీ ద్వారా ఎవరైతే 100 పని దినాలు ఉపాధిలో 100 పని దినాలు కంప్లీట్ చేసుకుంటే ఆ కుటుంబంలో నుండి ఎవరైనా ఒకరికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఇట్లే శిక్షణ శిబిరానికి పంపడం జరుగుతుంది. సంగారెడ్డిలో కానీ నారాయణఖేడ్లో కానీ శిక్షణ శిబిరాలు ఉన్నాయి. ఈ కుట్టు మిషన్లు కానీ ఇతరత్ర దాంట్లో కేవలం మహిళలకు ఉన్న ఎక్కువ మటుకు మహిళలకే, ఎందుకంటే ఐకేపీ గ్రూప్ల నుండి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఇది ముఖ్యంగా ఏ ప్రభుత్వం వచ్చినా ముఖ్యంగా మన దేశం బాగుపడాలంటే అంత మీ మహిళల చేతుల్లో ఉంది. పిల్లలు మంచిగా చదువుకోవాలన్నా మీ చేతుల్లో ఉంది. భర్త మంచిగా ఉండాలంటే కూడా మీ చేతుల్లో ఉన్నది. అత్తమామ మంచిగా ఉండాలంటే కూడా మీ చేతుల్లో ఉన్నది. అమ్మా నాన్న మంచిగా ఉండాలంటే కూడా మీ చేతుల్లో ఉన్నది. కాబట్టి మహిళా సాధికారత అనేది చాలా ముఖ్యం. పైసలు మా చేతిలో పెడితే, జీతం మీ చేతిలో పెడితే కరెక్ట్గా అన్నీ చేసి మళ్ళీ లాస్ట్కు మిగిలిస్తారు. మా చేతిలో పెడితే ఉన్నాయని ఉడాయించి మరో ఏడన్నా బయట వాంత వింత అప్పు చేసుకొని వస్తాం. కాబట్టి ఈ స్కీమ్ చాలా మంచిగా ఉన్నది. నాకు ఇది నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనుకుంటా. అయితే దానికి అనుసంధానంగా లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని చూస్తూ ఉన్నట్లున్నది. చాలామందికి తెలియదు ఇది. ఇప్పుడు ఒక ఇన్సూరెన్స్ ఒకటే తీసుకుందాం, తక్కువ పైసలల్లో మనకు 105 రూపాయల, 110, 115 రూపాయలు, 5 ఇయర్స్ ఎలిజిబుల్. ఒకటేసారి కడితే అయిపోయాయి. మరి ఎంత మంచి స్కీమ్ ఉన్నది. 105 రూపాయలు మనం ఇన్సూరెన్స్ పే చేస్తే 5 సంవత్సరాల వరకు చనిపోతే లక్ష చిల్లర మనకు, లేదా యాక్సిడెంటల్ డెత్ ఏమన్నా ఉంటే మనకు 5 లక్షల రూపాయల వరకు, 6 లక్షల రూపాయల వరకు వస్తాయని చెప్పడం జరుగుతుంది. ఈ స్కీమ్ నేను యూజువల్గా ఏంటంటే లేబర్ కార్డు గురించి నిన్న డీటెయిల్గా తెలియదు, కానీ నేనే ఎంతోమందికి కూరగాయల దుకాణాల్లోకి లేపేసిన, లేకుంటే ఎక్కడన్నా బండ్లు, తోపుడు బండ్ల పండ్లు అమ్ముకొని అవి ఇవి వాళ్ళందరికీ ఇబ్బంది కలిగిస్తే నేను చెప్పిన, మీరు లైసెన్స్ తీసుకోండి, లేబర్ డిపార్ట్మెంట్ నుండి అసంఘటిత కార్మికులు అని చెప్పేసి మీరు లైసెన్స్ తీసుకోండి. దానికి స్ట్రీట్ వెండర్స్ అని చెప్పేసి దానికి ప్రత్యేకంగా దానికి ఉన్నది. స్ట్రీట్ వెండర్స్ గురించి లైసెన్స్ తీసుకొని మీరు పెట్టుకునే అర్హత ఉంటుంది, ఎవరికి ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా అని. ఇటువంటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మీరు ఇంతమంది 28 మంది మీరు కుట్టు మిషన్లు నేర్చుకున్నారంటే చాలా సంతోషం. మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు. తాపీ మేస్త్రీలు కూడా అంతే. తాపీ మేస్త్రీలు ఒకటే కాకుండా ఈరోజు రేపు మనం ఎంతోమందిని పిలుస్తున్నాం. చిన్న కరెంటు పని ఉంటే కూడా ఎవరికైనా మనం ఎలక్ట్రీషియన్ పిలుస్తున్నాం, ప్లంబరు, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈరోజు ఇల్లు కట్టుకుంటే అన్ని వసతులు ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి అన్ని హంగులతోనే ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. కొంచెం పెద్దగా అయినా కూడా చిన్నగా అయినా కూడా అన్ని వసతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, కాబట్టి స్కిల్ డెవలప్మెంట్లో కార్పెంటర్కు ఉంది, మేస్త్రీకి ఉన్నది, ఎలక్ట్రీషియన్కు ఉన్నది, ప్లంబర్కు ఉన్నది, అందరికి కూడా అవకాశాలు కల్పిస్తుంది. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళది వాళ్ళనే చేసుకుంటారు. ఎక్కడైనా అవసరం ఉంటే ఇప్పుడు హాస్టల్స్లో కానీ అక్కడ అవసరం ఉంటే వాళ్ళు రెగ్యులర్గా జాబ్ ఇచ్చి కూడా ఉద్యోగం కూడా కల్పిస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మిషన్లు తీసుకొని మరి మీరు ట్రైనింగ్ అంటే ఓన్లీ లేడీస్ టైలరా లేక జెంట్స్ టైలర్ బట్టలు కూడా కుట్టి నేర్పినరా? ఓన్లీ లేడీస్ అనా? ఎందుకు అన్ని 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 నేర్పాల్సిందే. మరి ఇన్స్ట్రక్టర్ ఎవరు? కోచ్?
ఈ లోపల కర్టన్స్ అవి ఉన్నాయి సార్. మనకి యాక్చువల్గా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన కమర్షియల్ కర్టన్స్ కానీ, డోర్ కర్టన్స్ కానీ,
కమర్షియల్, ఓకే. అంటే ఇవి డ్రెస్సెస్ కాదు, డ్రెస్ మెటీరియల్ కాదు.
కాకపోతే అవి కూడా కొంచెం నేర్పించాము.
ఓకే, కర్టెన్స్ గురించి అంటే కమర్షియల్ ఏమైనా టేబుల్ క్లాత్స్, కర్టెన్స్ అట్లాంటి ఈరోజు రేపు ఇంటీరియర్ డెకరేషన్, ఇల్లు కట్టుడే కాదు ఇంటి లోపల కూడా మంచిగా అన్నీ కూడా అలంకరణ చేసుకుంటా ఉన్నారు ఈరోజు రేపు. కాబట్టి దానికి సంబంధించిన ట్రైనింగ్ ఉన్నట్టుంది ఇది. కాకపోతే ఖచ్చితంగా మీకు హైదరాబాద్లో పోతే ఒకసారి చెప్తారు, మీరు చాలామంది మీరు ఎడ్యుకేటెడ్ ఎవరన్నా ఉంటే కూడా పోయి హైదరాబాద్లో కూడా పోయి ట్రైన్ చేసుకొని సపరేట్ బొటిక్ పెట్టుకుంటే ఈరోజు రేపు బ్యూటీ పార్లర్లకు తర్వాత బొటిక్లకు చాలా డిమాండ్ పెరిగింది. మీకెందుకు ఒక హైదరాబాద్లో పెళ్ళిలో ఒకటి చీర కట్టి ఖాళీ చీర కట్టియాలని అంటే 5,000 రూపాయలు తీసుకుంటున్నారు. ఒక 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 బొటిక్లో పోయి ఒక బ్లౌజ్ కుట్టియాలి, ఒక బ్లౌజ్ కుట్టాలంటే కనీసం అంటే తక్కువ తక్కువ అంటే 15,000, ఎక్కువకి ఎక్కువ అంటే 1,00,000 రూపాయలు, లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. మీరు వినే ఉంటారు కదా మీరు అందరూ బొటిక్లల్లో ఏ డ్రెస్సు అంత డిమాండ్ వచ్చింది ఈరోజు రేపు. నేను ఎన్నోసార్లు అన్నా, మేమేమి డాక్టర్ చేసిన దానికంటే అదే చేసింది మంచిగా ఉండే అని చెప్పిన నేను. చెప్పిన నేను మా భార్యతో అట్లే చెప్పిన, మీదే మంచిగా ఉన్నది. ఒక బ్లౌజ్ కుట్టాలంటే 35,000 రూపాయలు ఇవ్వాలి ఒక బ్లౌజ్. మళ్ళీ ఈ ఫంక్షన్కి చేసిన బ్లౌజ్ మళ్ళీ ఇంకో ఫంక్షన్కి చేస్తారా? వేయరు. మళ్ళీ కొత్త ఫంక్షన్ కొత్త బ్లౌజ్ కావాలి. అట్లా వేసింది మళ్ళీ వేయరు. అది ఎప్పుడు వస్తుందో 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు అట్లా ఎందుకంటే యూజువల్గా మీ మనస్తత్వం చెప్తా ఉన్నాను నేను. కాకపోతే అట్లా దాంట్లో కూడా మీరు ట్రైనింగ్ తీసుకోండి. ఏ బ్యూటీ పార్లర్ల గురించి కూడా ట్రైనింగ్ కొన్ని సంస్థలు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద చాలా ఉన్నాయి. మీరు ట్రైన్ చేసుకుంటే ఇది ఒకటే కాకుండా ఇది ప్రభుత్వ పరంగా, ఇది కాకుండా ప్రైవేట్ సెక్టర్లో మీరు ఫీజు కట్టి కూడా నేర్చుకోవచ్చు. ఎక్కడైనా కూడా నేర్చుకుంటే ఇంకా కూడా ముందరికి పోయి ఇంకా కూడా ఎక్కువ మీరు సాధికారత చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వ స్కీమ్లలో ఏవైతే ఉన్నాయో ఇప్పుడైతే అన్ని విధాలా నేను సహకరిస్తా. ఇంకా ఏమన్నా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని రండి. ప్రభుత్వం తరఫున ఇంకా పెద్ద ఎత్తున ఇటువంటి ప్రోగ్రాంలు పెడదామంటే నా నియోజకవర్గంలో ఎక్కడ ఏది అవసరం ఉన్నా నా తరఫున ఖచ్చితంగా మహిళా సాధికారత గురించి నేను సహాయ సహకారాలు అందిస్తా. మళ్ళీ కూడా చెప్తున్నా, ఎవరో చెప్పారు మొన్ననే, ఒక్క మహిళ 100 మంది మొగోళ్ళకి అంత శక్తి ఉంటుందంట. ఒక్క ఆడామె 100 మంది మొగోళ్ళతో సమానం. అయితే అందుగురించనే మీరు మంచిగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఎక్కడైతే ఆడవాళ్ళు గౌరవించబడతారో ఆ ప్రాంతం మొత్తం సుభిక్షంగా ఉంటుంది, ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది, ఎప్పుడు రిచ్నెస్, ఎప్పుడు కూడా ధనవంతమైన దేశంగా ఉంటుందని చెప్పేసి చెప్తారు. నేను చెప్పుడు కాదు, ఇది పురాణాలు కూడా చెప్తాయి. పురాణాలలో కూడా అదే రాసింది ఉన్నది. కాబట్టి మీరు మంచిగా ఉండని చెప్పి కోరుకుంటూ ఇంకా కూడా మీరు కష్టపడండి, మేము అన్ని విధాలా మీకు మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ ముగిస్తున్నాను.